Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ లోనే కాదు, టోటల్ ఇండియాలోనే the best dancers లో ఒకరైన young tiger NTR తన సినిమాలలో ఒక్కో సినిమాలో ఒక్కో రకమైన స్టెప్స్ తో అభిమానులను అలరిస్తూ వచ్చాడు. కాగా కొంతకాలంగా తనదైన స్టైల్లో స్పెషల్ సిగ్నేచర్ స్టెప్స్ ఏవీ పడకపోవడంతో అభిమానులు కొద్దిగా నిరాశ చెందగా ఇప్పుడు jailavakusha సినిమాలో అద్భుతమైన స్టెప్స్ తో అలరించడం ఖాయమని యూనిట్ వర్గాలు చెబుతున్నాయట. దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన మాస్ బీట్స్ కి NTR అద్భుతమైన స్టెప్స్ తో అలరించడం ఖాయమని చెబుతున్నారు. కాగా సినిమా షూటింగ్ లో భాగంగా మొట్టమొదటి పాటను NTR పై రీసెంట్ గా చిత్రీకరించగా డైరెక్టర్ బాబీ తొలిసారిగా లైవ్ గా NTR డాన్స్ పర్ఫార్మెన్స్ ను చూసి నోరెళ్లబెట్టేశాడట. మాటలు లేవు అంటూ బాబీ తన యూనిట్ వర్గాలతో NTR డాన్స్ గురించి వివరించినట్లు సమాచారం. టాలీవుడ్ ఇండస్ట్రీలో one of the best dancers గా పేరు పొందిన NTR సింగిల్ టేక్ డాన్సర్ గాను పేరు సంపాదించుకున్న విషయం తెలిసిందే. రీసెంట్ గా కొందరు కొరియోగ్రాఫర్స్ NTR స్పీడ్ ని 5G speed తో కొలవడం విశేషం. కాగా త్వరలోనే టీజర్ రిలీజ్ కాబోతున్న ఈ సినిమా ఆగస్టు 25న ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.